హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి east facing independent double bedroom house అయితే చూపించబోతున్నాను. అట్లనే హౌస్ బయట ఫ్రంట్ ఎలివేషన్ అంతా చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ని చాలా అందంగా మరియు క్వాలిటీగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగిందనమాట. అట్లనే ఇంటి ముందు వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్ అయితే అవైలబిలిటీ ఉంది. 20 అడుగుల రోడ్డు ఇంటి ముందు అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. ఈ హౌస్కి వెంటిలేషన్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ హౌస్కి వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. అట్లనే గ్రౌండ్ వాటర్ వచ్చేసి మనకి 25 అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ అయితే ఈ ఏరియాలో తగులుతాయి అన్నమాట. అట్లనే ఈ హౌస్ సైట్ ఏరియా మెజర్మెంట్స్ వచ్చేసి 31 x 50 కొలతలతో ఉంటుంది. Construction site area 31 x 50 సైజులో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుందన్నమాట. అట్లనే ఈ హౌస్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 3.5 సెంట్లలో వస్తుంది ఫ్రెండ్స్. 3.5 సెంట్స్లో హౌస్ సైట్ ఏరియా ఉంటుందన్నమాట. అదే గజాల్లో అయితే 170 గజాల వరకు సైట్ ఏరియా ఉంటుంది. 170 స్క్వేర్ యార్డ్స్లో వస్తుంది. మనకి హౌస్కి సౌత్ సైడ్ ఇటు నేను చూపిస్తున్న వైపు అయితే స్టెప్స్ అయితే రావడం జరిగింది. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి chirala మండలం Kothapeta tailors colony లో ఈ హౌస్ లొకేషన్ అయితే ఉంటుందన్నమాట. అట్లనే ఇక్కడ వచ్చేసి ప్రొడక్షన్కి జింక్తో చేయించిన గ్రిల్స్ అయితే ఏర్పాటు చేయించడం జరిగింది. చుట్టూతోనూ పైన పీవీసీ షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించారనమాట. ఇది మెయిన్ డోరు, ఇక్కడ నేను చూపిస్తుంది మెయిన్ ఎంట్రన్స్. దోమలు అవి రాకుండా మొత్తం మెష్ డోర్స్ అయితే హౌస్ మొత్తం యూజ్ చేయడం జరిగింది. మొత్తం కలప వచ్చేసి టేక్ కలప యూజ్ చేశారనమాట హౌస్ అంతటను. అట్లనే ఇది లివింగ్ హాల్ నేను చూపిస్తున్నది. లివింగ్ హాల్ వచ్చేసి చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అట్లనే మీకు పైన సీలింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. జిప్సం షీట్స్తో చాలా అందంగా ఈ హౌస్ అయితే లోపల సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. టీవీ యూనిట్ డిజైన్ని మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ టీవీ యూనిట్ డిజైన్ అయితే చేయించడం జరిగింది. అట్లనే ఈ డైనింగ్ హాలు ఎంట్రన్స్లో వచ్చేసి ఒక పార్టేషన్ లాగా ఇచ్చారు. ఈ పార్టేషన్ చూపిస్తాను చూడండి మీకు. చాలా అందంగా ఈ పార్టేషన్ అయితే చేయించడం జరిగిందనమాట. ఇది డైనింగ్ ఏరియా నేను చూపిస్తున్నది. ఈ డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. ఈ హౌస్లో వచ్చేసి ఒక రెస్ట్ రూమ్లో గ్లాస్ పార్టేషన్ కూడా వస్తుంది. ఇది కిచెన్ ఇన్సైడ్ వ్యూ. మొత్తం పైన వచ్చేసి బ్లాక్ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. పూజ గది అనమాట ఇక్కడ చూపించింది. అట్లనే ఇది మొత్తం పైన కిచెన్లోని కబోర్డ్స్ అనమాట. ఈ కిచెన్ ఏరియా కూడా ఎక్కడ ఇరుకు అనేది లేదు, చాలా స్పేషియస్గా అయితే ఉన్నది. అట్లనే 99% ఈ హౌస్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఫ్లోర్ పాలిష్ అనేది బ్యాలెన్స్ ఉన్నది. అట్లనే ఒక 1 వీక్ లోపలే ఈ హౌస్ రెడీ టు మూవ్ అన్నట్లు రెడీ అయిపోతుంది. ఇవి స్టీల్ బాస్కెట్స్ నేను చూపిస్తున్నవి. చాలా క్వాలిటీ స్టీల్ బాస్కెట్స్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట ఈ కిచెన్లో.
ఇక్కడ నేను ఏదైతే మీకు చూపిస్తున్నానో స్పేస్, ఇందులో వచ్చేసి ఒక 2 గ్యాస్ సిలిండర్లు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ అనమాట. ఈ విండోస్ ఇవి కూడా చూపిస్తాను చూడండి. ఇవి మెష్ డోర్స్ యూజ్ చేశారు ఇన్సైడ్, దోమలు అవి రాకుండాను. హౌస్ మొత్తం విండోస్కి కానీ మెయిన్ డోర్స్కి కానీ మొత్తం మెష్ డోర్స్ అయితే యూజ్ చేశారనమాట. ఇది డైనింగ్ ఏరియా. ఈ హౌస్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి గ్లాస్ పార్టేషన్ అనేది వస్తుంది రెస్ట్ రూమ్లో. పైన జిప్సం షీట్స్తో చాలా అందంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. మీకు చూపిస్తున్నాను చూడండి. అట్లనే ఈ ఎదరు చూపిస్తున్న మొత్తం కబోర్డ్స్ అనమాట. ఈ కబోర్డ్స్ ఇవి కూడా చూపిస్తాను మీకు. పైన సీలింగ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ హౌస్లో మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్ అయితే చాలా అందంగా చేయించారు ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఏదైతే చూపిస్తున్నానో ఇక్కడ చూపిస్తున్న స్పేస్లో వచ్చేసి ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకోవచ్చు ఈ గ్యాప్లో. అట్లనే రెస్ట్ రూమ్ చూద్దాం మనం ఇప్పుడు. ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఈ స్నానానికి సపరేట్గా ఇట్లా గ్లాస్ పార్టేషన్ అయితే ఇవ్వడం జరిగింది. 2x4 wall tiles అయితే యూజ్ చేశారు వాల్స్కి. క్వాలిటీ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. మీకు లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది ఈ హౌస్ని ఎంత క్వాలిటీగా ఈ హౌస్ ఉన్నదనేది మీకు తెలుస్తుందన్నమాట. ఇది మొత్తం రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నాను అంతాను. అట్లనే ఈ హౌస్లో ఇచ్చిన చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు మనం. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా అందంగాను మరియు స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట, మాస్టర్ బెడ్రూమ్ లాగానే. డైనింగ్ నుంచి ఇది లివింగ్ హాల్ వ్యూ నేను చూపిస్తున్నది. ఒకసారి చిల్డ్రన్ బెడ్రూమ్ ఏది ఉందో ఇది చూద్దాము. ఇందులో కూడా కబోర్డ్ చాలా క్వాలిటీగా చేయించారు. అట్లానే పైన సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇందులో కూడా జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇది పైన సీలింగ్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా చేయించారు. అట్లనే ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ఇచ్చిన రెస్ట్ రూమ్ కూడా చూపిస్తాను మీకు.
ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. Please like this video. అట్లనే ఈ చీరాలలో చుట్టుపక్కల Kothapeta, tailors colony, Sampath Nagar కొత్త ఈ ఏరియాల్లో ఎవరైతే హౌస్ కొనాలి అని చూస్తున్నారో నేను ఈ ఏరియాస్లో ప్రీవియస్ వీడియోస్ కూడా చేసున్నాను అనమాట. మీరు అవి కూడా చూడగలరు. ఈ చుట్టుపక్కల లొకేషన్లో ఇది ఉత్తరం వైపు వస్తుంది. ఇక్కడ వాకిలి నేను చూపిస్తున్నది 4 అడుగులు పైనే ఉంటుందన్నమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుంది. అట్లనే ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ఒకటి ఇవ్వడం జరిగిందనమాట, బయట రెస్ట్ రూము. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 75 lakhs చెప్పడం జరుగుతుంది. 75 లక్షలు ఈ హౌస్ ప్రైస్ చెప్తున్నారు. మంచి అందుబాటు ధరలోనే ఈ హౌస్ అయితే మనకు రావడం జరుగుతుంది అనమాట. నెగోషియేషన్ కొంతమేరకే ఉన్నది. Please subscribe ABJ construction vlogs.